అందరికీ నమస్కారం అండి. Ganta TVకి స్వాగతం. ఈరోజు మనం గోకవరం మార్కెట్కి వచ్చామండి. ఇది రాజమండ్రి నుంచి 27 కిలోమీటర్ల దూరంలో ఉంది. మనం ఈ సంతకు వచ్చాం. ప్రతి సోమవారం ఇక్కడ పశువుల సంత జరుగుతూ ఉంటుందండి. కోళ్ళు, అలాగే మేకలు, గొర్రెలు చాలా సరసమైన ధరలు దొరుకుతాయని చెప్పేసి మనకి చెప్తున్నారు. అందువల్ల ఈ మార్కెట్కి వచ్చి ఈ ధరలు ఎలా ఉన్నాయి, ఈ వచ్చినటువంటి జంతువులు ఎలా ఉన్నాయి, పక్షులు ఎలా ఉన్నాయి, అన్నీ కూడా మనం చూసి మనం ఇక్కడ ఉన్నటువంటి రైతులతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం రండి. మీ పేరు?
నా పేరు ఈశ్వరరావు అండి.
ఏమండి?
ఈశ్వరరావు.
ఈశ్వరరావు గారు. ఎంత?
3500 అండి.
3500. ఏంటండి ఇది?
డేగండి.
డేగా. ఓకే, ఓకేనండి. ఇచ్చే బేరం ఎంత చెప్తారు?
3000 ఇచ్చారు.
3000 ఇచ్చారు. Okay, right, right. ఏంటండి ఇది?
ఎల్లాప్రాసం.
హలో.
ఎల్లాప్రాసం.
ఆహా. ఎంత వయసు ఎంత ఉంటుంది మీకు?
సంవత్సరం అండి.
ఏమండి?
సంవత్సరం కూడా.
సంవత్సరం కూడా అండి. ఏంటి ఎనిమిది ఎత్తండి?
24 సైజు.
24 ఐదు. ఎంత ఉంది? ఎంత చెప్తున్నారు?
ఇది అయితే 8,000 చెప్తాం.
ఆహా. అంటే ఇచ్చి బేరం ఉంటుందండి?
ఇచ్చి బేరం ఉంటుందండి. బేరం అడుగువచ్చు. 5,000కి అడుగుతున్నారు.
5,000.
6,000 అయితే ఫిక్స్ ఇచ్చేస్తాం.
అదే అదండి.
నల్లకట్ల ప్రాసం 7,000 చెప్తాం.
అదేనండి. ఈ డాగా.
రసంగా అండి, రసంగా.
రసంగి. ఇదెంత చెప్తున్నారండి?
8,000 చెప్తాం.
ఆహాహా, ఓకే, ఓకే. ప్రతి వారం అది రసంగి.
అది 8,000 చెప్తాం.
అదేనండి. ఇదంతా కూడా పుంజలకి వేసినదే.
సంవత్సరానికి పందాలు వేసి కోళ్ళు అయ్యి.
ఎవరండి మరి?
కోడి మాది నక్కపల్లి.
నక్కపల్లి. నక్కపల్లి అంటే?
నక్కపల్లి మండలం, విశాఖ జిల్లా.
నక్కపల్లి అంటే అనకాపల్లి దగ్గర.
జిల్లా.
అక్కడి నుంచి తెచ్చారా? ఓకే.
ప్రతి వారం వస్తాం.
ప్రతి వారం వస్తారండి. ఇక్కడ జాతి కోళ్ళు ఉంటాయా?
డైలీ మార్కెట్ మాది ప్రతి వారం.
ప్రతి సోమవారం వస్తారు.
ప్రతి సోమవారం వస్తాం. జాతి కోళ్ళు.
ఓకేనండి, ఓకే.
నెంబర్ 1 రంగులు ఉంటాయి కలరు.
అదేనండి, అదే బాగున్నాయి, అన్ని కూడా బాగున్నాయి.
రంగు గురించి చూసుకుని కొనలేడు ఈ కోళ్ళు. తెలుగు తెలిసిన కొంటాడు.
అదేనండి, అదేనండి. ఓకే. అన్న, ఎంత చెప్తున్నారు ఒకటి? 13,000 చెప్తున్నారు. జత జత 26,000. ఓకే, ఓకే. బేరం ఉంటుంది కదా? ఆ? ఇదే ఊరు? రాజపూడి దగ్గర నుంచి వచ్చారు. ఓకే, ప్రతి వారం వస్తారు ఇక్కడికి? ఓకేనండి. సరే, ఓకేనండి. రైట్. ఇప్పుడు పోతే కదా ఇది?
రెండు పోతులు.
రెండు పోతులే. ఎంతకి ఇస్తున్నారు?
ఈ 45,000 వేల చెప్పాము, 36కి ఇచ్చామండి.
అంటే ఒకటేనా లేకపోతే జతనా?
జతనే.
జత 36కి ఇచ్చారు. ప్రతి వారం వస్తారండి ఇక్కడికి?
వారం వస్తాం.
ఓకే, ప్రతి వారం వచ్చి మంచి ధరలు చూసి వెళ్తారు.
అది.
మీరు ఏ ఊరండి?
మా జగ్గంపేట.
జగ్గంపేట నుంచి ప్రతి వారం వస్తారు ఇక్కడికి.
వారం.
ఇవి మనం బేరం చేసుకుని కొనుక్కోవచ్చు.
అదన్నమాట.
ఓకే, మీకు ఇంకా కావాలనుకుంటే మీ ఇస్తారు కదా?
మేము ఇస్తాం. నా నెంబర్ అండి.
మీ నంబర్ అండి.
96 40 920 654.
96 40 920 654. మీకు కాంటాక్ట్ అయితే మీకు వస్తారు.
అదండి.
ఓకేనండి?
అలాగే.
సరే, మంచిదండి. రైట్.